హలో గైస్, ఈరోజు మన ఛానల్లో టేస్టీ టేస్టీ కందిపప్పు టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కుక్కర్లోకి కందిపప్పును తీసుకోవాలి. అందులో టమాటా ముక్కలు వేసుకోవాలి, అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి, వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి కొంచెం. ఇవన్నీ వేసాక తగినన్ని వాటర్ వేసి కొంచెం పసుపు వేసుకోవాలి, అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఇవన్నీ వేసాక చక్కగా ఉడికిపోయింది పప్పు అనేది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొత్తిమీర ఆకు వేసుకొని కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందాం. ఒక బాండీలో ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇందులోకి తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, ఆనియన్స్, కరివేపాకు రెమ్మలు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి వెల్లుల్లి, జీలకర్ర కొంచెం కచ్చపచ్చ దంచుకొని వేసుకోవాలి. కొంచెం గోల్డెన్ ఫ్రై వచ్చిన తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు కొద్దిగా మెంతి పొడి వేసుకోవాలి, అలాగే పసుపు మరియు కొంచెం జీలకర్ర పొడి వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇవన్నీ చక్కగా కలిసిపోయాక ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించిన పప్పు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. అంతే, మనకు టేస్టీ టేస్టీ కందిపప్పు టమాటా కర్రీ రెడీ అయిపోయింది. For more videos please subscribe.